బేసిక్ గా మనం టైలరింగ్ బిజినెస్ కానీ లేదంటే స్టిచ్చింగ్ బిజినెస్ కానీ మీరు స్టార్ట్ చేయాలి అనుకుంటే, లేదా పెద్ద ఫ్యాక్టరీ కానీ మీరు స్టార్ట్ చేయాలనుకుంటే this is the best place అని చెప్పొచ్చు. ఇక్కడ ప్రతి సైజ్ లో మనకి డిఫరెంట్ డిఫరెంట్ వేరియేషన్స్ ఉంటాయి. అండ్ ఒక్కొక్క సైజ్ లో మనం 2-2 బ్లౌజెస్ ఒకటేసారి ఎంబ్రాయిడరీ చేయొచ్చు. లైక్ మగ్ అండ్ ఫినిషింగ్ కూడా చాలా స్మూత్ గా ఉంది. అండ్ మనం ఎంత పెద్ద డిజైన్ అయినా like maximum 1 hour. And so ఇప్పుడు దాకా మనం 2 సైజ్ అంటే పెద్ద మిషన్ చూసాం అనమాట. ఇది వచ్చేసి స్టార్టింగ్ మిషన్ అంటే medium sizes. The best part వచ్చేసి డిజైన్ మనకి ఇన్స్టెంట్ గా అయిపోతుంది అండ్ కలర్ ఆప్షన్స్ కూడా మనకు ఉన్నాయి. ఎక్కువ టైం వేస్ట్ కాదు మనకి. సో మనకి ఇక్కడ ఇన్ని వెరైటీస్ ఆఫ్ మిషన్స్ ఉన్నాయి. ఇవే కాకుండా మనకి వేరే మిషన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి.
మీ బిజినెస్ కి సంబంధించిన వీడియోస్ ని మా ఛానల్ ద్వారా ప్రమోట్ చేయాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మా ఛానల్ ని సంప్రదించండి. మా mobile number 7989497460.
Hello everyone, welcome to Rk Entertainments. నేను మీ శ్రావణి. సో మనం ఈ రోజు సికింద్రాబాద్ రామ్ గోపాల్ పేటలో ఉన్నాం అనమాట. మనం ఈ రోజు ఈ వీడియోలో చూసేది machinery sewing machines. So sewing machines లో డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఉంటాయి. ఈ రోజు మనం మెయిన్ గా మన వీడియోలో చూసేది ఎంబ్రాయిడరీ మిషన్స్ అనమాట. ఎంబ్రాయిడరీ మిషన్స్ లో ఏమేమి టైప్స్ ఉంటాయి, ఏమేమి వెరైటీస్ ఉంటాయి, సైజెస్ ఏంటి, రేట్స్ ఏంటి అనేది నేను మీకు ఈ రోజు ఈ వీడియోలో చూపిస్తాను. షాప్ నేమ్ వచ్చేసి Global garment machinery అనమాట. ఇక్కడ అన్ని వెరైటీస్ ఆఫ్ మిషనరీ అవైలబుల్ ఉంటుంది. So without any further ado, let's get into the video. So మనం ఇప్పుడు ఈ షాప్ దేని గురించి, బిజినెస్ దేని గురించి అనేసి కార్తిక్ అడిగి తెలుసుకుందాము. సో కార్తిక్ చెప్పండి, ఎన్ని ఇయర్స్ నుంచి ఉంది బిజినెస్?
నాకు ఈ ఫీల్డ్లో వచ్చేసి 20 ఇయర్స్ వరకు ఎక్స్పీరియన్స్ ఉంది. మా షాప్ లొకేషన్ వచ్చేసి ramgopalpet, Secunderabad, old KFC లేన్లో ఉంది.
ఓకే, సో బేసిక్ గా ఏం మిషన్స్ దొరుకుతాయి మీ దగ్గర?
మా దగ్గర all types of industrial sewing machines, embroidery machines, pico machines, ఇంకా రిలేటెడ్ స్పేర్ పార్ట్స్, సర్వీసెస్ అన్ని అవైలబుల్ ఉంటాయి.
ఓకే, సో ఇప్పుడైతే మనం ఎంబ్రాయిడరీ మిషన్స్ చూస్తున్నాం అనమాట. సో వీళ్ళు వచ్చేసి జీటీసీ ఎంబ్రాయిడరీ మిషన్స్ కొత్తగా లాంచ్ చేశారు. సో మనకి ఇన్ఫినిట్ డిజైన్స్ అన్నమాట. సో లేదు మనకి మిషన్ లో ఉన్న డిజైన్స్ నచ్చలేదు అంటే మనం పెన్ డ్రైవ్ ఇన్సర్ట్ చేసి కూడా మనం డిజైన్ చేయొచ్చు. అండ్ ఈ మిషన్ లో మనకి 4 డిఫరెంట్ సైజెస్ ఉంటాయి. అండ్ ప్రతి సైజ్ లో మనకి డిఫరెంట్ డిఫరెంట్ వేరియేషన్స్ ఉంటాయి. అండ్ ఒక్కొక్క సైజ్ లో మనం 2 2 బ్లౌజెస్ ఒకటేసారి ఎంబ్రాయిడరీ చేయొచ్చు. లైక్ మగ్గం వర్క్ ని రీప్లేస్ చేయడంలో these machines are best అని చెప్పొచ్చు. సో ఇది వచ్చేసి మనకి మిషన్ the home page అన్నమాట. ఇక్కడ మనకి డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి. అదే కాకుండా మనం ఏమైనా డిజైన్స్ పెట్టాలి అనుకుంటే ఇట్లా పెన్ డ్రైవ్ ఆప్షన్ ఉంటుంది. ఈ ఆప్షన్ త్రూ మనం కొత్త డిజైన్స్ కూడా పెట్టచ్చు. అండ్ నెక్స్ట్ పేజ్ లో మనకి సైజ్ అండ్ స్కేల్ సెట్ చేసుకోవాలన్నమాట డిజైన్ the. And ఈ పేజ్ లో మనం సైజ్ అండ్ స్కేల్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ పేజ్ కి వెళ్తాం. సో ఇక్కడ వచ్చేసి నీడిల్ కలర్స్ అన్నమాట. మనకి ఇక్కడ 12 కలర్స్ ఉన్నాయి. ఈ 12 కలర్స్ లో మనం నీడిల్ కి కలర్స్ ఇస్తే మనకి నెక్స్ట్ పేజ్ వచ్చేసి ఎగ్జిక్యూషన్ పేజ్. సో మనం ఇక్కడ ఇలా ప్రెస్ చేస్తే మనకి డిజైన్ ఎగ్జిక్యూట్ అవుతుంది అనమాట. సో ఇప్పుడు ఒకసారి చూడండి, నేను మీకు నార్మల్ శాంపిల్ డిజైన్ చూపిస్తున్నాను. సో ఇప్పుడు చూసారు కదా, మనం అలా ఎగ్జిక్యూట్ చేసిన తర్వాత మనకి ఒక డిజైన్ అనేది 20 to 30 minutes లో అయిపోతుంది. సో బేసిక్ గా బ్లౌజ్ పైన కానీ డ్రెస్సెస్ పైన కానీ మనకి ఈ థ్రెడ్ వర్క్ బాగుంటుంది. ఇది ఆల్రెడీ ఇక్కడ వీళ్ళు చేశారనమాట. మీరు చూసినట్టయితే ఎంత స్మూత్ గా ఉందో ఇదంతా మనకి. అండ్ ఫినిషింగ్ కూడా చాలా స్మూత్ గా ఉంది. అండ్ మనం ఎంత పెద్ద డిజైన్ అయినా లైక్ మాక్సిమం 1 hour అంటే మనం చూస్ చేసుకునే సైజ్. సో మిషన్ సైజ్ ని బట్టి మనం ఏ డిజైన్ చూస్ చేసుకుంటున్నాం. ఒకవేళ నార్మల్ మిషన్ అయితే మనకి ఫ్రంట్ సైడ్ వస్తుంది, లేదు 400 into 800 లాంటి మిషన్స్ అయితే మనకి front and back and hands together వస్తాయి అనమాట. సో అన్ని మిషన్స్ ఇలా మిషన్ సైజ్ ని బట్టి మనకి వేరియేషన్స్ అండ్ ఆప్షన్స్ ఎక్కువ ఉన్నాయి అనమాట. And the best part is మనం కలర్స్ కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ చూస్తే మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. రెడ్ ఉంది, గ్రీన్ ఉంది, అండ్ లైనింగ్ కూడా మనకి 3-4 లైన్స్ అనేవి ఇక్కడ ఉన్నాయి. ప్రతి దానికి మనకి డిజైన్ డీటెయిలింగ్ గా ఉంది. అండ్ కలర్ పికాక్ చూస్తే పికాక్ కూడా ఎంత నీట్ గా ఉంది అంటే ఇక్కడ ఐస్ కూడా మనకి క్లియర్ గా మనకి చూపిస్తున్నారు అనమాట. ప్రతి ఒక్క ఫీచర్ ఈ మిషన్ లైక్ మనం మగ్గం త్రూ చాలా వరకు మగ్గంకి మనం స్పెండ్ చేస్తాం. బట్ ఈ ఒక్క మిషన్ ఉంది అంటే మనం చాలా డిజైన్స్ ట్రై చేయొచ్చు అండ్ టైం కూడా చాలా సేవ్ అవుతుంది. 2-3 డేస్ లో అయ్యే పని మనకి లైక్ మోస్ట్లీ 1-2 అవర్స్ లో అయిపోతుంది అనమాట. సో ఈ మిషన్ లో మనకి వేరియేషన్స్, రేంజెస్, ప్రైజెస్ అన్ని మీరు ఒకసారికి స్టోర్ కి విజిట్ చేస్తే వీళ్ళు క్లియర్ గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఇప్పుడు దాకా మనం 2 సైజ్ అంటే పెద్ద మిషన్ చూసాం అనమాట. ఇది వచ్చేసి స్టార్టింగ్ మిషన్ అంటే మీడియం సైజెస్. సో ఇక్కడ మనకి బ్లౌజ్ లో ఫ్రంట్ పార్ట్ లేదా డ్రెస్సెస్ కి ఫ్రంట్ డిజైన్ వస్తుంది. అండ్ ఇక్కడ ఆల్రెడీ డిజైన్ ఎగ్జిక్యూట్ అయ్యి ఉంది. ఇది ఒక నెక్ సెలెక్ట్ చేసుకొని ఉన్నారు. సో మనం ఇలా బటన్ ప్రెస్ చేయగానే స్టార్ట్ అయిపోతుంది అనమాట. సో ఇక్కడ ఆల్రెడీ మనం చేసినట్టయితే వాళ్ళు డిజైన్ సెలెక్ట్ చేశారు. మిషన్ దానంతా దానే డిజైన్ సెలెక్ట్ చేసుకొని థ్రెడ్ వర్క్ చేస్తుంది.
అండ్ ఇక్కడ మీరు చూసినట్టయితే థ్రెడ్స్ వచ్చేసి మనకి 12 కలర్స్ ఆఫ్ థ్రెడ్స్ ఉన్నాయి. సో ఏ కలర్ ఆప్షన్ కావాలంటే ఆ కలర్ ఆప్షన్ చేసుకోవచ్చు. మనం జస్ట్ అక్కడ కలర్స్ చూసేలోపే మనకి ఇక్కడ ఒక ఫ్లేవర్ అనేది కంప్లీట్ అయిపోతుంది. సో టైం సేవింగ్ చాలా అంటే చాలా ఎక్కువ ఉంది. అండ్ ఈ మిషన్ వచ్చేసి మనకి జీటీసీ బ్రాండ్ ఎంబ్రాయిడరీస్ అన్నమాట. ఈ జీటీసీ బ్రాండ్ లో మనకి తక్కువ రేంజ్ లో మనకి ఇక్కడ దొరుకుతుంది. సో ఇది వచ్చేసి మనకి మీడియం సైజ్. ఇది కాకుండా మనకి నార్మల్ గా 4 సైజెస్ ఉంటాయి అనమాట. 400 to 600 and 400 to 800, 500 to 800 and 600 to 1200. ఇవి 4 సైజెస్ అన్నమాట. సో సైజ్ ని బట్టి డిజైన్ అండ్ ప్లేస్, ఎన్ని టైప్స్ ఆఫ్ డిజైన్స్ అని ఆప్షన్స్ అని అందులో మనం చూస్ చేసుకోవచ్చు. సో ఇది వచ్చేసి జీటీసీ బ్రాండ్ అన్నమాట. ఈ బ్రాండ్ వీళ్ళు ఇంపోర్ట్ చేశారు మన దాకా. They started embroidery machines recently. So ఇక్కడ మీరు స్టోర్ కి విజిట్ చేస్తే తప్పకుండా మీకు మంచి రేంజ్ ఆఫ్ కలెక్షన్ దొరుకుతుంది. అండ్ నాకైతే the best part వచ్చేసి డిజైన్ మనకి ఇన్స్టెంట్ గా అయిపోతుంది అండ్ కలర్ ఆప్షన్స్ కూడా మనకు ఉన్నాయి. ఎక్కువ టైం వేస్ట్ కాదు మనకి బేసిక్ గా. And the best part is మనకి వైబ్రేట్ కూడా కావట్లేదు మిషన్. సో నార్మల్ గా మిషన్ బేసిక్ మిషన్స్ మనం చూస్తే యూస్ చేసేటప్పుడు ఎక్కువ వైబ్రేట్ కానీ సౌండ్ కానీ చాలా ఎక్కువ వస్తుంది. సో ఈ మిషన్స్ వచ్చేసి సౌండ్ నార్మల్ గా ఉన్న అండ్ వైబ్రేట్ జీరో వైబ్రేషన్స్ అన్నమాట. తప్పకుండా స్టోర్ కి విజిట్ చేయండి. సో చూసారు కదా వీడియో. సో మనకి ఇక్కడ ఇన్ని వెరైటీస్ ఆఫ్ మిషన్స్ ఉన్నాయి. ఇవే కాకుండా మనకి వేరే మిషన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. లైక్ వీళ్ళ దగ్గర హెవీ రేంజెస్ ఆఫ్ మిషన్స్ ఉన్నాయి. సన్న క్లాత్ మనం normal T shirt cloth stitch చేస్తాం కదా, ఆ stitching machines to normal heavy range sofa covers అలాంటి స్టిచ్ చేసే మిషన్స్ కూడా ఉన్నాయి. సో అలాంటి మిషన్స్ కి మీరు కావాలి అంటే స్టోర్ కి విజిట్ చేయండి, తప్పకుండా వాళ్ళు మీకు చూపిస్తారు. మనకి basic range 5000 to heavy range వరకు మనకి ఇక్కడ మిషన్స్ ఉన్నాయి. హోల్సేల్ రేట్ లో ఉంటాయి. మీరు ఒకవేళ ఫ్యాక్టరీ సెటప్ చేయాలి అనుకున్నా కానీ ఈ స్టోర్ కి విజిట్ చేయండి, తప్పకుండా మీకు ఇన్ఫర్మేటివ్ గా ఉంటుంది. Not only machines, మనకి స్పేర్ పార్ట్స్ కూడా ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. సో చూసారు కదా, ఇది మన వీడియో. షాప్ రిలేటెడ్ డీటెయిల్స్ అన్ని నేను మీకు కింద డిస్క్రిప్షన్ లో మెన్షన్ చేస్తాను. ఏ క్వైరీ ఉన్నా కానీ మీరు కాల్ చేసి కనుక్కోవచ్చు. Thank you so much for watching.